నమస్తే, నేను మీ నాగరాజ్ యాదవ్. మనం ప్రస్తుతం ఎక్కడున్నాము అంటే కర్ణాటక రాష్ట్రంలోని బీదర్ ప్రాంతంలోని చాలా ప్రసిద్ధిగాంచిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దగ్గరికి వచ్చాం మనం. అసలు ఇక్కడ ప్రత్యేకమైన స్థానం ఇక్కడ ఈ యొక్క టెంపుల్లో ఉంది. మనం వాటర్లో నుంచి వెళ్ళే మార్గం ఎక్కడైనా కానీ మామూలుగా మనం సాధారణంగా టెంపుల్స్లోకి గుళ్ళోకి వెళ్తుంటాము. ఇక్కడ వాటర్లోనే వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకునే విధంగా ఉంటుంది. మనం చూడొచ్చు, ఇక్కడ వేరే మార్గం ఉన్నది. ఇక్కడ వీళ్ళందరూ వెళ్తున్నారు, దర్శనానికి సంబంధించి వెళ్తున్నారు. సో ఇక్కడ టోటల్గా అందరూ ప్రతి ఒక్కరూ వాటర్లోనే వెళ్ళే పరిస్థితి. ఇక్కడ చాలా కర్ణాటక రాష్ట్రంలోని బీదర్ ప్రాంతంలో చాలా ప్రసిద్ధిగాంచిన క్షేత్రంగా నిలబడుతుంది. ఇరు రాష్ట్రాల నుంచి ఇక్కడ చాలా మంది భక్తులు రాకపోకలు అంటే ఇక్కడ రెగ్యులర్ గా వస్తూ వెళ్తూ ఉంటారు. దీనికి సంబంధించి మనం చూడొచ్చు, ఇక్కడ మనం లోపలికి వెళ్తే స్వామివారి లక్ష్మీ నరసింహ స్వామివారి దర్శనం గిట్లా మనం చేసుకోవచ్చు. మనం చూడొచ్చు, ఇక్కడ మనం విజువల్స్ మనం చూస్తుంటాం. సో మనం ఒక్కసారి వెళ్దాం అక్కడ. మనం ఇక్కడ వాటర్ లో వెళ్ళి దర్శనం చేసుకునే భాగ్యం మనం చూడొచ్చు. ఇక్కడ చాలా మంది రెగ్యులర్ గా 5,000 నుంచి 5,000 భక్తులు వచ్చేసి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి దర్శించుకోవడం జరుగుతుందని చెప్తున్నారు. మనకు సుమారుగా మనకు వీక్లీ వచ్చేసి 25,000 నుంచి 30,000 మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు, ఈ గృహ మధ్యలో నుంచి వెళ్ళి దర్శనం చేసుకునే అవకాశం మనకు ఉంటుంది. చూడొచ్చు, చాలా దూరం నుంచి ఇది వాటర్ లో వెళ్ళి స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉంటుంది. ఎక్కడైనా నార్మల్ గా దర్శనం చేసుకుంటారు, కానీ ఇక్కడ గృహలో మధ్యలో నుంచి వాటర్ లో వెళ్ళి మరి దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. చాలా చాలా మంది రాష్ట్రాల ఈ ఇరుగు పొరుగు రాష్ట్రాల నుంచి ఇట్లా వస్తున్నారు. భారతదేశంలో చాలా రాష్ట్రాల నుంచి ఇక్కడ ఈ ప్రసిద్ధిగాంచిన క్షేత్రంకు చాలా మంది రాకపోకలు వచ్చేసి ఇక్కడ స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉంటుంది. చూడొచ్చు మనం.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడి నుంచి? బోయిన్పల్లి. Okay okay okay. ఎంతమంది వచ్చారు? ఎంతమంది వచ్చారు?
10 మంది.
10 మంది వచ్చారా? హైదరాబాద్ నుంచి వచ్చారంట. ఇక్కడ స్వామివారి దర్శనం కోసం వచ్చి వాటర్ వెళ్తున్నారు. సుమారుగా బోయిన్పల్లి నుంచి, హైదరాబాద్ బోయిన్పల్లి నుంచి వెళ్తున్నారు. చూడొచ్చు. ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి? హైదరాబాద్. హైదరాబాద్ ఎక్కడి నుంచి? కొత్తపేట. కొత్తపేట నుంచి వచ్చారట. దర్శనం ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ వాళ్ళు తిరిగి ప్రయాణం చేస్తున్నారు. ఆల్మోస్ట్ చూడొచ్చు ఇక్కడ మొత్తం చాలా మంది రెగ్యులర్ గా కర్ణాటకలోని బీదర్ సంబంధించి శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించి దర్శనం కంప్లీట్ చేసుకుని ఆల్రెడీ వెళ్తున్నారు. మనం విజువల్స్ చూడొచ్చు. ఇక్కడ మనం గిట్లా ఆల్రెడీ కంప్లీట్ చేసుకోవడానికి ముందుకు వెళ్తూనే ఉన్నాం. మనం ఆల్రెడీ కొంతమంది వెళ్తున్నారు. సో మనం గిట్లా ఆల్రెడీ వాటర్లోనే ఉన్నాం. తెలుస్తుంది అసలు ఇంతమైన అంటే పుణ్యక్షేత్రం మనం ఎప్పుడు చూడలేని వినలేని టెంపుల్ ఇది పుణ్యక్షేత్రం. అసలు చూస్తే మనం సాధారణంగా నార్మల్గా దర్శనానికి వెళ్తుంటాం, కానీ ప్రత్యేకమైన స్థానం ఏంది అని అంటే వాటర్లో వెళ్ళి దర్శనం చేసుకోవడం చాలా ప్రత్యేకమైనది. ఎట్టకేలకు కర్ణాటక రాష్ట్రంలోని బీదర్ ప్రాంతంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి వచ్చాం. ఇక్కడ చూస్తే మనం వాటర్లో కామన్గా దేవస్థానంకి వెళ్తే కామన్గా మనం నార్మల్గా వెళ్తుంటాం. ఇక్కడ ప్రత్యేకం ఏంది అని అంటే వాటర్లో వెళ్ళి దర్శనం చేసుకోవడం. సుమారుగా చాలా దూరమే ఉంది. మనం వాటర్లో వచ్చేసి నడుచుకోవచ్చు. స్వామివారి దగ్గర దర్శనం చేసుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. ఇక్కడ భారతదేశంలోని చాలా అన్ని రాష్ట్రాల వాళ్ళు, సుమారుగా అన్ని రాష్ట్రాల వాళ్ళు వస్తుంటారట. అయితే వాటర్లో వెళ్ళి మరి దర్శనం చేసుకోవడం ఒక ప్రత్యేకంగా భావించవచ్చు. ప్రసిద్ధిగాంచిన క్షేత్రంగా ఈ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఇలా చెప్పవచ్చు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కిత్నా ఆద్మీ ఆతా రెగ్యులర్ గా? కిత్నా ఆద్మీ ఆతా?
यूजुअली 5 से 10,000 आदमी आते हैं। सैटरडे को 25,000 से 30,000 तक लोग रहते हैं।
వీక్లీ మామూలుగా రెగ్యులర్ గా 5000 మంది వస్తుంటారట. అయితే సాటర్డే సండే వస్తే మినిమం గా ఒక 25,000 నుంచి 30,000 మంది వచ్చేసి ఇక్కడ స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ పూజారులు చెప్తున్నారు. మనం చూస్తే ఇక్కడ వాటర్లో వెళ్ళి దర్శించుకున్న తర్వాత మనం ఇక్కడ దేవుని ప్రత్యక్షంగా మనం చూడొచ్చు. వాటర్లో వెళ్ళి నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ మనకు దేవుడు ప్రత్యక్షమయ్యే చూడొచ్చు. ప్రత్యక్షంగా మనం చూసే అవకాశం మనం విజువల్స్ చూస్తే తెలుస్తుంది. ఇక్కడ బీదర్ ప్రాంతంలోని లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా ప్రసిద్ధిగాంచిందిగా మనం చెప్పుకోవచ్చు.